హాయ్ ఫ్రెండ్స్, ఎస్ఎస్సి నుంచి ఏడు వందల ముప్పై ఏడు కానిస్టేబుల్ డ్రైవర్ పోస్టులు పడ్డాయి. ఒకసారి ఈ నోటిఫికేషన్ గురించి చూద్దాం. Date of submission of online application form ఇరవై ఇరవై నాలుగు తొమ్మిది సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ పదిహేను దాకా. Last date and time of receipt of online application వచ్చేసి fifteenth October two thousand twenty five up to eleven P M దాకా. Last date of date and time for making of online fee payment వచ్చేసి sixteenth October two thousand twenty five up to eleven P M దాకా. Date of window for online application form correction correction చేసుకోవడానికి అక్టోబర్ ఇరవై మూడు నుంచి అక్టోబర్ ఇరవై ఐదు దాకా ఇచ్చాడు, up to eleven P M. Tentative schedule of computer based examination December two thousand twenty five or January two thousand twenty six. Help line number ఇచ్చాడు మీకు ఏమైనా డౌట్లు ఉంటే చెప్పుకోవడానికి. The examination will be advertised by the S S C based on the vacancies introduced by Delhi Police. Delhi police వాళ్ళు చెప్ చెప్పినందువల్ల ఎస్ఎస్సి వాళ్ళకు కండక్ట్ చేస్తున్నారు ఈ exam. Application form will be accepted through online mode only. Online మోడ్లోనే application form accept చేస్తారు. Computer based exam will be conducted by commission of in English and Hindi only. English హిందీలో పేపర్ ఉండిద్దంట. అడ్మిట్ కార్డులు ఎస్ఎస్సి వెబ్సైట్లో పొందుపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎస్ఎస్సి వెబ్సైట్ ఇచ్చాడు, H T T P slash S S C dot G O G O V dot ఇన్లో. అడ్మి అడ్మిషన్ సర్టిఫికేట్ అనేది ఢిల్లీ పోలీస్ వెబ్సైట్లో కూడా దొరికిద్ది. వన్ is to twenty రేషియోలో మెంబర్స్ని తీసుకుంటారు పీఈ అండ్ ఎంటీకి, physical endurance test and measurement టెస్ట్కి, ట్రేడ్ టెస్ట్కి. Result of computer based examination అనేది ఎస్ఎస్సి వాళ్ళు చెప్తారు దాని result. Physical endurance test and measurement test యొక్క రిజల్ట్ ఢిల్లీ పోలీస్ వాళ్ళు చెప్తారు. After P E and M T result trade test Delhi police వాళ్ళు ఆ రిజల్ట్ ఎస్ఎస్సి వాళ్ళు చెప్తారు, ఎందుకంటే ఫైనల్ రిజల్ట్ ఇవ్వడానికి. The post of constable driver is not suitable for persons with bench mark disabilities and female candidates. Female క్యాండిడేట్స్కి, పీడబ్ల్యూడి వాళ్ళకి పనిచేయదంట ఈ notification. Correction required eligibility certificates documents from the candidates and the verification with the original certificates will carry by Delhi Police at the time of P E and M T at trade test. P E and ఎంటీకి పోయేటప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకోవాలంట అన్నీ. Final result of the examination will be declared by the commission on its website. S S C వెబ్సైట్లో ఫైనల్ ఫైనల్ రిజల్ట్ వదిలిపెడతామని చెప్పారు.
Pay scale level three friends, ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద రూపాయలు. వేకెన్సీస్ చూడండి. కానిస్టేబుల్ డ్రైవర్ మేలు అన్రిజర్వ్డ్ మూడు వందల పదహారు, ఈడబ్ల్యూఎస్కి అరవై ఆరు, ఓబీసీకి నూట యాభై మూడు, ఎస్సీ వాళ్ళకి డెబ్బై రెండు, ఎస్టీ వాళ్ళకి నలభై ఏడు, టోటల్ ఆరు వందల యాభై నాలుగు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి టెన్ పర్సెంట్ పోస్టులు ఇచ్చారు. Nationality or citizenship, citizen of India అన్నాడు. Age limit, minimum age limit twenty one years, maximum age limit thirty years. Candidate must not must have born not earlier than two seven nineteen ninety five and not later than one seven two thousand four. ఈ మధ్యలో డేట్లో అయితేనే ఈ దీనికి ఎలిజిబుల్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది. కింద స్పోర్ట్స్ పర్సన్ అని చాలా ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ అనేది డేట్ ఆఫ్ బర్త్ అనే క్యాండిడేట్ ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా ఉండాలంటే మీ మెట్రికులేషన్ సెకండరీ ఎగ్జా ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాని మీద ఉన్నదే ఉండాలంట. వేరేది పడితే ఏది పడితే అది ఉంటే వాళ్ళు ఒప్పుకోరు. ఇక్కడ multi tasking staff of Delhi police, Delhi wards of Delhi police పర్సనల్కి double relaxation ఉండదని చెప్పాడు. Relaxation in height, chest and edu educational qualification will be and will be extended to the wards of only Delhi police personnel, multi tasking staff of Delhi police who have not been awarded. ఇక్కడ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్ అంటే ఇచ్చాడు, ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఎవరో ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. Process of certification and format of certificate. Candidates who have considered against the reserved vacancies or seek age relaxation are required to submit requisite certificates from the competent authority. అంటే మీరు సర్టిఫికేట్స్ అనేవి వాళ్ళు ఢిల్లీ పోలీస్ వెబ్సైట్లో వాళ్ళు పెట్టిన విధంగానే మీరు సర్టిఫికేట్లు తీసుకుపోయి, అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అవి సర్టిఫికేట్లు కావాలి కదా, అది మీరు ఏ పడితే అది తీసుకుపోతే వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు చెప్పినట్టే ఢిల్లీ పోలీస్ వెబ్సైట్లో వాళ్ళు ఏ విధంగా అయితే పెట్టారు, కింద అనెక్షర్లో ఇచ్చారు, అనెక్షర్ ప్రకారం పోతేనే వాళ్ళు మీకు ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. Essential qualification ten plus two ఉండాలి. Passed or equivalent from recognized board. Should be able to drive heavy vehicles with confidence. Valid driving license for heavy motor vehicles as on closing date of receipt of online application form. Possess knowledge of maintenance of vehicles ఉండాలి. లెర్నర్ లైసెన్స్ ఒప్పుకోరంట. లెర్నర్ లైసెన్స్ ఉండకూడదు, ఆల్రెడీ లైసెన్స్ వచ్చి ఉండాలి. ఎన్సీసీ సర్టిఫికేట్ వాళ్ళకి ఇక్కడ బోనస్ మార్కులు ఇచ్చారు, ఇన్సెంటివ్ మార్కులు ఇచ్చారు. ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉంటే five percent of the maximum marks of the examination. N C C B ఉంటే త్రీ పర్సెంట్, ఎన్సీసీ ఏ ఉంటే ఫైవ్ పర్సెంట్. మళ్ళీ అడిషనల్ వెయిటేజ్ మార్క్స్ ఉన్నాయి. ఎవరికంటే రాష్ట్రీయ రక్షా యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేట్ డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా సర్టిఫికేట్ కానీ పొందుంటే వాళ్ళకి డిస్టింక్షన్ అయితే ఐదు ఐదు పర్సెంట్ మార్కులు, ఫస్ట్ క్లాస్ అయితే ఫోర్ పర్సెంట్ మార్కులు, సెకండ్ క్లాస్ అయితే త్రీ పర్సెంట్ అడిషనల్ మార్కులు, పాస్ పాస్ క్లాస్ అయితే టూ పర్సెంట్ అడిషనల్ మార్కులు ఉంటుంది. How to apply అంటే ఎస్ఎస్సి వెబ్సైట్లో పోయి అప్లై చేసుకోవాలి, ఎస్ఎస్సి డాట్ జిఓవి డాట్ ఇన్లో పోయి. Online application form last date వచ్చేసి fifteenth October two thousand twenty five. Apply చేసేటప్పుడు ఒక ఓటీఆర్ ఐడి ఇస్తారు. మన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తే ఓటీఆర్ ఐడి ఇస్తారు. ఆ ఐడి జీవితాంతం పనిచేసిద్ది. ఆధార్ బేస్డ్ అథెంటికేషన్ ఉండిద్ది. మీ అంటే మీరు ఆధార్ ఆధార్ కార్డు నెంబరు యాడ్ చేయాలి అప్లికేషన్ ఫామ్లో. ఫోటోగ్రాఫ్ అనేది జా మంచిగా ఉండాలి. మనం అంటే ప్లేన్ ప్లేస్ మంచిగా ఉండాలి, ప్లెయిన్గా ఉండాలి. కంటికి కళ్ళద్దాలు కానీ నెత్తికి క్యాప్ కానీ స్టైల్ స్టైల్గా ఉండకూడదు, నీట్గా ఉండాలి. ఫోటో అనేది స్టైలిష్గా అలా ఉండకూడదు. Not acceptable అని చెప్పాడు. The clear without cap or spectacles, have a full fronted view ఉండాలి. కెమెరాకి ఫేస్ ముందుండాలి. అలా లేకపోతే ఆధార్ అథెంటికేషన్ ప్రాజెక్టు రిజెక్ట్ అయిద్దని చెప్పాడు. ఫోటోగ్రాఫ్ మంచిగా ఉండాలి. J P ten to twenty signature ten to twenty K B ఉండాలి. విడ్త్ వచ్చేసి సిక్స్ సెంటీమీటర్స్, హైట్ వచ్చేసి టూ సెంటీమీటర్స్ ఉండాలి.
అప్లై చేసిన తర్వాత హార్డ్ కాపీస్ అనే క్యాండిడేట్స్ అనేవాళ్ళు ఆ హార్డ్ కాపీని ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో సబ్మిట్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ హార్డ్ కాపీని జిరా జిరాక్స్ తీసుకొని మీ దగ్గర ఒకటి పెట్టుకోవాలి. మీరు మీరు ఆ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో పెట్టిన డాక్యుమెంట్స్ అన్నీ ఢిల్లీ పోలీస్ వాళ్ళు చెక్ చేస్తారు. ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయా లేవా, పాతవి పెట్టారా కొత్త కొత్తవి పెట్టారా అని చెక్ చేస్తారంట. ఆన్లైన్ అప్లికేషన్ ఫీ వచ్చేసి వంద రూపాయలు. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఏం లేదు, వాళ్ళకి ఫీ ఫీ పేమెంట్ ఏం లేదు. ఆన్లైన్ ఆన్లైన్లోనే ఫీ పేమెంట్ చేయాలి, ఆఫ్లైన్లో లేదు. ఫీ ఒకసారి పే చేస్తే రిఫండ్ రిఫండబుల్ రాదు. Correction twenty third ten online application form correction అంటే మీరు ఏమైనా అప్లికేషన్ ఫామ్ పెట్టుకునేటప్పుడు ఏమైనా తప్పులు చేస్తే కరెక్షన్ చేసుకోవచ్చు. ట్వంటీ థర్డ్ అక్టోబర్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ దాకా టైం టైం ఇచ్చాడు. Up to eleven P M two times correction చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కరెక్షన్ చేసుకునే వాళ్ళకి టూ హండ్రెడ్ పెనాల్టీ ఉండిద్ది. సెకండ్ టైం కరెక్షన్ చేసుకునే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ పెనాల్టీ ఉండిద్ది. అది కూడా ఆన్లైన్లోనే పే చేయాలి, నాన్ రిఫండబుల్. ఎగ్జామ్ సెంటర్ ఇచ్చారు చూసుకోండి. మన ఏపీ వాళ్ళకి అంటే సౌతర్న్ రీజియన్ వాళ్ళకి గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూరు, మదురై, సాలెం, తిరుచిరాపల్లి, వెల్లూరు, హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, ఒంగోలు, సిద్దిపేట, తూత్తుకుడి, కరూరు ఇచ్చారు. ఇది ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు అండ్ తెలంగాణ వాళ్ళకి అన్ని అందరికి కలిపి. క్యాండిడేట్కి ఆప్షన్లో పెట్టుకోవడానికి మూడు మూడే మూడు సెంటర్లు ఇస్తున్నారు, అంతకుమించి ఎక్కువ ఇయ్యడు. తర్వాత మార్చుకోవాలన్నా మార్చుకోలేరు. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే computer based examination, physical endurance and measurement test, document verification, trade test, medical examination of the recommended candidate. అది friends. Computer based exam general awareness twenty questions twenty marks, general intelligence twenty questions twenty marks, numerical ability twenty ten questions ten marks, road sense, vehicle maintenance, traffic rules, signal, vehicle and environmental pollution, that is that is petrol and diesel vehicle, C N G operated vehicle, noise pollution extra fifty, total hundred marks, ninety minutes, zero point two five negative marking ఉండిద్దని చెప్పాడు. క్వశ్చన్ పేపర్ ఇంగ్లీషు, హిందీ ఆ రెండింటిలోనే ఉంటుంది.
టెంటేటివ్ ఆన్సర్కి ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు పెడతారని చెప్పాడు. మీకు ఏదైనా డౌట్లు ఉంటే, ఏ క్వశ్చన్ డౌట్ ఉంటే ఆ క్వశ్చన్కి యాభై రూపాయలు కట్టి ఆ డౌట్ తీసుకోవచ్చు. ఇక్కడ సిలబస్ ఇచ్చాడు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఒకసారి చూసుకోండి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత పీఈ అండ్ ఎంటీకి అటెండ్ అవ్వాలి. దానికి అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని పోవాలి. పీఈ అండ్ ఎంటీకి ట్వంటీ టైమ్స్ పీఈ అండ్ ఎంటీకి పిలుస్తారు. ఒకంటే వన్ is to twenty, ఒక ఒక పోస్ట్కి ట్వంటీ టైమ్స్ మందిని పిలుస్తారు పీఈ అండ్ ఎంటీకి. The candidates general E W S category forty percent marks రావాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి థర్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. Computer based examination minimum qualification marks. Physical endurance test are as follows. Physical endurance test ఒకసారి చూసుకోండి. Up to thirty years race sixteen hundred seven minutes, long jump twelve and half feet, high jump three and half feet. Above thirty to forty years, above forty years చూసుకోండి. Those candidates qualify the race will be available for long jump and high jump అని చెప్పాడు. Standard of physical measurement for male male candidates height one seventy centimeters, relaxable by five centimeters. ఈ కింద వాళ్ళకి రిలాక్సబుల్ ఇచ్చాడు. Eleven point seventeen point two point వన్లో seventeen point two point two seventeen point two point three వాళ్ళకి five centimeters relaxation. Chest eighty one ఉండాలి, eighty one centimeters. Four four centimeters ex expansion ఉండాలి. రిలాక్సబుల్ ఇచ్చారు దీనికి కూడా వన్ టూ త్రీ పాయింట్లో. ట్రేడ్ టెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, క్వాలిఫైయింగే ఇది, ఓన్లీ క్వాలిఫైయింగే. The candidates who qualify the physical endurance measurement test will also be called by Delhi Police for trade test. The driving license of all candidates who qualify the P E and M T will be verified and only those candidates who driving license are found genuine will be allowed to appear the in the trade test. ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ జెన్యున్గా ఉందో వాళ్ళు ట్రేడ్ టెస్ట్కి అలో అవుతారు. The candidates also produce valid driving license, original original driving license తీసుకోవాలి at the time of trade test. Necessary legal action will be taken against those license against those candidates whose driving license are found forged or false. డిజిలాకర్లో licence verify అయితే వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పాడు.
Trade test shall carry one fifty marks అని చెప్పాడు. Sir, trade test driving licence motor vehicle driving forward twenty marks, driving reverse twenty marks, parking ten marks, fifty percent each marks, fifty percent in each test qualifying marks, total fifty marks. Heavy motor vehicle driving forward ముందుకి, driving reverse, parking ten marks. Knowledge of traffic signs, road signs, basic driving rules like lane driving, overtaking, producing ఇవన్నిటికీ twenty five marks qualifying marks ఉండవు. Knowledge of maintenance of vehicle, tyre pressure, battery water level, quantity and grade of oils to be used, coolant, tension of belts, hose pipes etcetera twenty five marks, total one fifty మార్క్స్కి. Medical standard మంచి సౌండ్ మంచి మంచిగా ఉండాలి. సో చూసుకోండి medical standard. Admission to the examination, అందరికీ అడ్మిషన్ అది అడ్మిట్ కార్డులు ఇస్తారు ఫ్రెండ్స్. ఎస్ఎస్సి ఎస్ఎస్సి వెబ్సైట్లో టెన్ డేస్ ముందు మీకు వెబ్సైట్లో అడ్మిట్ కార్డులు అనేవి లభ్యమవుతాయి. ఒకవేళ మీది రాకపోతే మీరు ఎస్ఎస్సి దగ్గరలో ఉన్న ఎస్ఎస్సి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు డౌన్లోడ్ ఇందాక మీరు డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, అది తీసుకుపోయి చూపిస్తే అడ్మిట్ కార్డు ఇస్తారు. సెంటర్ సెంటర్కి వెళ్ళినప్పుడు మీరు ఒక ఆధార్ కార్డు వెరిఫికేషన్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకోవాలి. అక్కడ ఆధార్ అథెంటికేషన్ ఉండిద్ది. ఆధార్ కాకపోతే voters I D, driving licence, PAN card, passport అది ఏదన్నా పర్వాలేదు. Voter I D card, driving licence, PAN card, passport, I D card issued by central government ఇవన్నీ పనిచేయవని చెప్పాడు. డేట్ ఆఫ్ బర్త్ ప్రింట్ లేకపోతే అవి పనిచేయవని చెప్పాడు. Document verification, All the candidates shortlisted on the basis of their performance in the computer based exam who qualify in the units of P E and M T, race, long or high jump and physical measurement test will be required to appear for the document verification trade test along with the photocopies, photocopies and original documents as mentioned in the one fourteen point three. ఇవన్నీ తీసుకోవాలంట ఫ్రెండ్స్. కావాల్సిన సర్టిఫికేట్లు అన్నీ తీసుకోవాలి మీకు. మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి minimum minimum marks friends. Computer based ఎగ్జామినేషన్లో మినిమం మార్క్స్ అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫార్టీ, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి థర్టీ ఫైవ్, ఈఎస్ఎం వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి థర్టీ మార్క్స్ రావాలి. Resolution resolution of tie cases. Tie ఒకవేళ మీ మార్క్స్లో టై జరిగినాయి అనుకో, older candidate shall be in shall be given preference. వాళ్ళిద్దరు ఎవరు ఓల్డర్ అయితే వాళ్ళకి ఇస్తారు. Date of birth and marks are same. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ మార్క్స్ రెండు సేమ్ వచ్చినాయి అనుకో, alphabetical order in which first name of the candidate appear. అంటే వాళ్ళిద్దరిలో ఆల్ఫాబెటికల్ ఆర్డర్, వాళ్ళ నేమ్స్లో ఆల్ఫాబెటికల్ ఆర్డర్ తీసి ఏది ముందు వస్తే అతను సెలెక్ట్ చేస్తారు. ఫౌండ్ మాల్ ప్రాక్టీస్ ఒకసారి చూసుకోండి friends. Mall practice, found guilty కానీ, ఏదైనా పొరపాటు చేసినా, ఫ్రాడ్ చేసినా కానీ, మాల్ ప్రాక్టీస్ చేసినా కానీ డిబార్మెంట్ ఉండిద్ది. కమిషన్ డెసిషన్ is final అని చెప్పాడు. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ టు క్యాండిడేట్ ఒకసారి చూసుకోండి. అంతే ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఈ వీడియోని మీకు లైక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు చూడండి. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you friends.